Hi friends, welcome back to Madhavi Latha kitchen వ్లాగ్స్లో today special కాకరకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. బెల్లంతో హెల్త్కి ఎంతో మంచిది కాకరకాయ. కాకరకాయ అంటేనే చేదు ఉంటుంది కదా, చేదు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కాకరకాయ కూరను రకరకాలుగా వండవచ్చు. చేదు కారణంగా కాకరకాయని తినలేకపోతున్నారా? అయితే ఓసారి ఇలా ట్రై చేద్దాం. చాలామందికి కాకరకాయ తినాలని ఉంటుంది, కానీ చేదు అనే కారణంతో దాన్ని తినడానికి ఆసక్తి చూపించరు. ఇక పిల్లలైతే ప్రత్యేకంగా చెప్పవలసిన పనే లేదు. అయితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కాకరకాయతో ఓసారి ఇలా కర్రీని ప్రిపేర్ చేద్దాం. చేదు లేకుండా చాలా రుచికరంగా ఉంటుంది. కాకరకాయ వద్దు అనేవారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, అందులో కావాల్సిన పదార్థాలు: కాకరకాయలు ఒక హాఫ్ కేజీ, ఉప్పు కొద్దిగా, పసుపు, నూనె, పోపు దినుసులు, ఉల్లిపాయ, కరివేపాకు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చింతపండు, వేయించిన మెంతుల పొడి, కొత్తిమీర. కాకరకాయ తినలేకపోతున్నారా? ఇలా కాకర ఉల్లి కారం ప్రిపేర్ చేద్దాం. తయారీ విధానం: ఒక చట్టు తీసుకొని దానిలో కాకరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని దానిలో కొంచెం మజ్జిగ, చింతపండు వేసి ఉడకబెట్టాలి. పసుపు, ఉప్పు వేసి కొంచెం మరీ పలసగా కాకుండా మీడియంగా కోసుకోవాలి ముక్కలు, బాగుంటాయి. కాకరకాయలు పై చెక్కును తీసేయాలి. తర్వాత వాటిని శుభ్రంగా కడిగి చక్రాల్లాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు గింజలు వద్దనుకుంటే వాటిని తొలగించవచ్చు, కాకపోతే గింజలు ఉంటేనే మంచిది. ఒక చట్టు తీసుకుని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేయించుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటిని ఒక బౌల్లో తీసుకొని ఉప్పు, పసుపు వేసుకొని ఆ ముక్కలు పట్టేలా బాగా కలపాలి. మూత పెట్టాలి, పక్కన పెట్టుకోవాలి. వేయించిన శనగపప్పు, పచ్చిశనగపప్పును ధనియాలు కొంచెం దోరగా వేయించుకొని కొబ్బరి వేసి మిక్సీ చేసుకోవాలి.
ఉల్లిపాయలు వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు ఉడకబెట్టినవి కూడా దానిలో తీసుకొచ్చేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి 10 మినిట్స్. దానిలో మనం కొబ్బరి, ధనియాలు, వేయించిన శనగపప్పు, పచ్చనపప్పు వేసి వేయించాం కదా, అది మిక్సీ చేసుకొని ఈ ముక్కల్లో పట్టించుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి. కారం, ఉప్పు కారం పట్టించాలి. హెల్త్కి చాలా మంచిది కాకరకాయ కూర. కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేస్తున్నప్పుడు అవి బాగా వేగాక చివరిలో కాస్త బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసాం. కొబ్బరి, ధనియాలు, పచ్చనపప్పు, జీలకర్ర వేసిన మిశ్రమం. బెల్లం, కాకరకాయ పుల్ల బెల్లం కూర. ఆహా, ఏమి రుచి, సూపర్గా ఉంటుంది ఈ కూర.